సమయం ఉంది మిత్రమా, ఒక సరైన నిర్ణయం తీసుకో అంటూ సోషల్ మీడియాలో ట్వీట్స్ మీద ట్వీట్స్ పేలుతున్నాయి Pawan కళ్యాణ్ గారికి. ఎప్పుడైతే నోరు విప్పి గద్దించారో, ఎప్పుడైతే తన ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ నిర్ణయాన్ని Chandrababu గారి దూకుడికి కళ్ళెం వేసేలాగా ఆయన మాట్లాడారో ఇప్పుడు అదే చర్చనీయాంశం అవుతుంది. ఇంతవరకు టీడీపీ గురించో లేదంటే Chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనో తెలుగుదేశం పార్టీ గురించి ఆలోచించిన Pawan కళ్యాణ్ గారు ఒక్కసారిగా తన పార్టీ గురించి కూడా ఆలోచించడం మొదలుపెట్టారు. ఇటీవల కొద్ది రోజుల క్రితం ముద్రగడ పద్మనాభం లాంటి నాయకుల్ని Janasena లో కొంతమంది సీనియర్లు కలిసి వచ్చినా, లేదంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనల మేరకు ఒక్కసారిగా టీడీపీ తీసుకున్న నిర్ణయం కూడా ఆయన బాగా బాధించింది. ఎప్పుడైతే మండపేట అరకుకు సంబంధించిన సీట్లను ప్రకటించేశారో తెలుగుదేశం పార్టీ, ఆయన కూడా ఇమీడియట్గా రాజానగరం రాజోల్లో Janasena అభ్యర్థులు పోటీ చేస్తారు అంటూ ఆయన కూడా ప్రకటించేశారు. ఇలా ఎవరికి వాళ్ళు ప్రకటించుకుంటూ వెళ్ళిపోతే ఖచ్చితంగా పొత్తు అనేది ఉండదు. అప్పుడు తెలుగుదేశం పార్టీ సింగిల్గా వెళ్తుందా లేదంటే బీజేపీ Janasena కలిసి వెళ్తాయా అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. ఏది ఏమైనా సమయం అయితే ఇంకా ఉంది, సమయం మించిపోలేదు. ఒక మంచి నిర్ణయానికి గనక శ్రీకారం చుట్టగలిగితే ఆంధ్రప్రదేశ్లో ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎలాంటి రాజకీయాలు, ఎలాంటి ఎన్నికలు, ఎలాంటి ఉత్కంఠభరితమైన ఫలితం ఉంటుందనేదే అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు నిర్ణయం Pawan కళ్యాణ్ గారి చేతుల్లో ఉంది, ఫైనల్ డెసిషన్ ఆయన చేతుల్లో ఉంది. మరి ఏం చేస్తారో చూద్దాం.